హాయ్ అండి, welcome to my channel Ratnanani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
దోశల్లో
దోశల్లోకి అయితే అమ్మ మాకైతే రేషన్ బియ్యం పట్టించిద్దండి. అవి తీయటానికి మా వారైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు అమ్మకైతే కొన్ని నేను పంపించాను అనమాట. ఇవన్నీ పంపించాను. అమ్మకే పాయసం అంటే ఇష్టం, అందుకనే పాయసం కూడా చేసి పంపించాను అనమాట.
ఇంకే
ఏదోనండి నా దగ్గర ఉన్నాయి అయితే పంపించాను. ఇంక ఇవేనమాట. ఇంకా అమ్మ తర్వాత నాకు పంపించినవి ఏంటంటే ఇవండి. నాకు తాలింపుల్లోకి మిరపకాయలు లేవంటే కొన్ని పంపించింది అనమాట. తర్వాత గోంగూర పంపించింది, గోంగూర కట్ చేసి పంపించింది. ఏ రేషన్ బియ్యం అనమాట. ఇంకా మామిడికాయలు ఒక నాలుగు మామిడికాయలు పచ్చడి పెట్టుకోవడానికి, ఇంకా బంగాళదుంపలు, ఈ గోంగూర, కరివేపాకు, టమాటాలు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ పంపించిందండి. ఇంకేదో ఆమెకున్నంతలో ఆమె మనకు పంపించిందండి. ఇంకా నాకైతే హ్యాపీ, ఎందుకంటే మాకు గోంగూర సరిగా దొరకదు, ఇటు మాకు రాదు. అందుకని ఇంకా గోంగూర అంటే మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు కాబట్టి గోంగూర అయితే రెండు మూడు కట్టలు కట్ చేసి పంపించింది. ఇంక నేనైతే ఏటికాటికి సర్దుదామని చెప్పేసి ఇంకా అవన్నీ తీసి ఒక పక్కకు పెడుతున్నానండి. ఇక అమ్మ వాళ్ళ ఊళ్ళో మేము చాలా సంవత్సరాలు ఉన్నామండి అక్కడే. కానీ ఇంకా పిల్లల చదువు కోసమని ఇక్కడ సిటీకి వచ్చేసామన్నమాట.
ఇక
అమ్మదైతే చిన్న చిల్లర కొట్టు అనమాట. దాంట్లో ఆ షాప్లో అన్నీ ఉంటాయి అనమాట. ఇంక ఈ చింతపండు అయితే మా వారు తీసుకొచ్చారు, కొన్ని సరుకులు కూడా తీసుకొచ్చారు. అవి అయితే మీకు చూపించలేదు, అవన్నీ నేను ఇంకా డబ్బాల్లోకి అన్నిటి సర్దేసుకున్నాను అనమాట. ఈ చింతపండు ఆల్రెడీ ఒక అంతకుముందు ఒక పావు కేజీ ఉందండి. ఇంక ఇది కూడా మొత్తం శుభ్రంగా ఇట్లా విడివిడిగా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు అనమాట. అట్లా తెచ్చింది ముద్దలాగా పెట్టేస్తే ఇక మనం తీసుకునేటప్పుడు కష్టం అయిద్ది అనమాట. అందుకని ఇక నేను ఇట్లా మొత్తం ఏటికాటికి చేసుకొని ఒక కవర్లో పెట్టుకొని ఇక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా మనకు కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చండి. ఇంకా అంతకుముందు రోజు మా వారు ఎగ్స్ ఇంకా కొన్ని కూరగాయలు కూడా తీసుకొచ్చారు. ఇంకా మా దగ్గర ఏమేమి లేవు అనేది ఇక అమ్మ అయితే కొన్ని పంపించింది అనమాట. మా వారు అయితే ఇక రోజు ధూపం వేస్తారండి, ఉదయం సాయంత్రం. ఇంకా ఒక్కొక్క రోజు ధూపం వేస్తారు, ఒక్కొక్క రోజు ఇట్లా కడ్డీలు పెడతారు, ఒక్కొక్క రోజు ఏమో ధూపం కడ్డీలు రెండు పెడతారనమాట. ఇది తులసి చెట్టు. ఈ తులసి చెట్టు కొంచెం ఏమైనా ఎండిపోయింది అయిందనేది నేనైతే చూస్తున్నానండి. బాగుంది, పచ్చ పచ్చగా బాగానే ఉందండి చెట్టు అయితే. ఇంక ఇలా ధూపం వేస్తే ఏంటంటే ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉన్నా సరే అంతా పోద్దని చెప్పారంట.
అయితే
అందుకనే మా వారు అప్పటి నుంచి ఇలా ధూపం వేసుకుంటారనమాట. ఇంకా అమ్మ నాలుగు మామిడికాయలు పంపించిందండి. ఇవన్నీ కట్ చేసి ఇక నేను పచ్చడి అన్న మామూలుగా పెట్టేద్దామని చెప్పేసి ఇంక నేను పచ్చడి పెడుతున్నానండి. ఇవి ఒక రెండు రెండున్నర గిన్నెలు అయినాయి అనమాట. ఈ ముక్కలు నేనే కట్ చేశాను. అంతే చిన్న చిన్న ఎలండి, టెంకాయ ఎక్కువగా ఉంటే కట్ చేయలేను, టెంక లేదనమాట, మామూలుగానే ఉంది. అందుకనే కట్ చేసి ఇంకా ఇలా కొలత ప్రకారం అయితే మనకి ఎంత కారం వేయాలి ఎంత ఉప్పు వేయాలి అనేది మనకు తెలిసిద్ది కదా, అందుకనే ఇలా కొలత కొలుస్తున్నాను అనమాట.
ఇక
ఇవి అయితే రెండున్నర గిన్నెలు అయినాయండి. నేనైతే హాఫ్ గిన్నె కారం పోద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక మా పిల్లలు కూడా నేను కలుపుతాను నేను కలుపుతానని వాళ్ళిద్దరు వచ్చారు. ఇక ఒక హాఫ్ గిన్నె అయితే కారం పోసాను. హాఫ్ గిన్నె కంటే కొంచెం తక్కువ నేను సాల్ట్ కూడా వేసానండి. ఇంకా మా ఇంట్లో ఆవు పిండి మెంతి పిండి కూడా ఉన్నాయి. ఇంక ఇవి కూడా అంటే మా వారు కొనుక్కొచ్చారు అవి. ఇంకా రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇక అవి కూడా ఆవపిండి, మెంతిపిండి కలిపాను. కాకపోతే ఆవపిండి కొంచెం ఎక్కువైంది అనిపించిందండి. కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అనిపించింది. అయినా సరే టేస్టీగానే ఉంది.
మా ఇంట్లో ఏంటంటే
అంటే కూరల కంటే కూడా పచ్చళ్ళు ఎక్కువ తింటారండి మా పిల్లలు. నేనైతే అన్నీ రెడీగా పెట్టుకున్న ఎల్లిపాయలు మర్చిపోయాను అనమాట ఒలిచి పెట్టుకోవటం. ఇంకా దబదబా ఎల్లిపాయలు కూడా రెడీగా పెట్టాను. ఇక ఈ పచ్చడి అవగానే అన్నం కూడా నేను స్టార్ట్ చేశానండి.
ఇక రెడీగా
ఎందుకంటే ఈ పచ్చడి అంతా కలిపిన తర్వాత ఆ గిన్నెలో వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు హాయిగా తింటారండి. ఆ పచ్చడి అంతా వేరే గిన్నెల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకో అదే గిన్నెలో వాళ్ళకి వేడివేడిగా అన్నం వేసి తినిపిస్తే తింటారండి.
ఇంకా
కాకపోతే నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కానీ కాకపోతే మా పిల్లలు తినరు అనమాట నెయ్యి. అందుకని ఇంకా మా ఇంట్లో రెండు పెట్స్ ఉన్నాయండి, చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఇంక ఎల్లిపాయలు తీయటం కూడా అయిపోయిందండి. ఇంక ఎల్లిపాయలు కూడా కలుపుకుంటే ఇక ఆ ప్రాసెస్ కూడా అయిపోద్ది.
ఇక ఈ పచ్చడి
పచ్చడి కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుంటే మా పిల్లలు ఇంకెంతసేపు అని పొద్దాకలు వచ్చి చూడటం అండి. ఇక ఈ ప్రాసెస్ అయిపోగానే వెంటనే ఇంక వాళ్ళకైతే ఇదే గిన్నెలో అన్నం తినిపించడమే. నేనైతే సగం ఏమో మామూలుగా పచ్చళ్ళలో కలిపేసాను ఎల్లిపాయలు, సగమే ఇలా చిన్న కొద్దిగా కచ్చపచ్చగా దంచేసుకుంటే ఇంకొంచెం స్మెల్ బాగుంటుందని ఇట్లా దంచేస్తున్నానండి.
ఇలా
దంచేస్తే పచ్చడి కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం కచ్చపచ్చగా నలగొట్టి పచ్చడిలో వేసాం కాబట్టి దాంట్లో ఆయిల్ కూడా మనం వేసిన తర్వాతకి ఇంకంతా కలిసి ఇక మొక్క అంతా మునిగిన దాకా ఆయిల్ పోసుకొని పెట్టుకున్నామంటే ఇక టూ డేస్ దాకా ఆగితే చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో టూ డేస్ దాకా కూడా ఆగరండి, అప్పటికప్పుడే వేసుకొని తినేస్తారనమాట. ఇంకా ఆయిల్ కూడా నేను ఒక గిన్నెకి కొంచెం తక్కువ తీసుకున్నాను, మరీ ఎక్కువ పోసుకోకూడదు ఎక్కువ అయిద్దేమో అని చెప్పేసి అంతగా రెండో రోజు మూడో రోజు తీసి ఇంకా నేను మొత్తం కలిపి పోసుకుంటాను అనమాట. ఏమైనా తక్కువ ఇంకేమైనా తక్కువ అయితే ఇంకొంచెం పోసుకోవచ్చు అని నేనైతే సరిపడా పోసాను అనమాట ప్రస్తుతానికైతే.
అయితే
ఇక మా పిల్లలు అయితే నేను కలుపుతా నేను కలుపుతా ఇద్దరు పోటీలు పడుతున్నారండి. మీ ఇద్దరు పోటీ పడితే ఈ వీడియో ఎవరు తీస్తారని నేను కలిసేపాటికే మా చిన్నమ్మాయి అయితే వీడియో తీస్తుంది, మా పెద్ద పాప అయితే కలుపుతుంది. చూడండి గంట అసలు ఎటు తిప్పుతుందో అర్థం కావట్లేదు అనమాట. ఇక ఎట్టయితే కలిసినట్టే అని చెప్పేసి ఇక నేను తీసుకొని ఇక నే నేను కలుపుదామని ఇక అంటే నేనే కలుపుతా అంటుందండి. ఇక మీరు కలిపితే ఉప్పు కారం కూడా కలవదని చెప్పేసి ఇక నేనే కలిపి మొత్తం ఇక ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఇక ఒక ఈ గిన్నె గిన్నె దీనికి ఈ డబ్బాకి డబ్బా నిండా అయింది, ఇంకా ఎక్స్ట్రా కూడా ఒక చిన్న గిన్నెలో అయిందనమాట. ఇంక ఇదంతా దాంట్లో స్టోర్ చేసుకొని ఇంక మూడో రోజు అయితే ఈ డబ్బానైతే కలగకుండా మూడో రోజు ఇంక నేను ఏం తక్కువ అయింది అనేది ఇంకా నేను చూసి వేసుకుంటాను అనమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇక ఇలా ఒక మొక్క దాంట్లో ఆ గిన్నెలో ఉంచేసి ఇక అన్నం వేడి వేడి అన్నం అనమాట. అసలు కాలిపోతుంది, చేత్తో కలపలేకపోతున్నాను నేను, అందుకనే సరిగ్గా కలపట్లేదు. నాకు ఈ అన్నం కలుపుతుంటే ఒకటి గుర్తొచ్చిందండి. నేను ఇంటర్ చదివేటప్పుడు మా ఫ్రెండ్ ముస్లిమ్స్ అనమాట. ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ అమ్మోళ్ళు అప్పుడే పచ్చడి పెట్టారంట. మా ఇంటికి వెళ్దాం రా అని తీసుకెళ్ళి వేడి వేడి అన్నంలో, అంటే ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ వెళ్ళాము మేమందరం. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలిపి అందరికి తలా ఒక ముద్ద తినిపిస్తుంటే అసలుకి తిన్నట్టే లేదండి, ఎంతైనా తినాలనిపిస్తుంది అనమాట, అట్ట వెళ్తుంది. ఇక మా పిల్లలైతే అలా కాదు, ఇంకా వాళ్ళైతే ఇంకా నెయ్యి వేస్తే తినరని చెప్పేసి ఇంక మామూలుగా ఇటు వేడి వేడి అన్నమే కలిపి తినిపిస్తున్నాను.
కాకపోతే కొంచెం ఉప్పు తక్కువైంది అన్నారు. ఇంకా ఉప్పు అయితే నేను మూడో రోజు తీసి కలుపుకుందాం అని చెప్తే వాళ్ళు ఆగుతున్నారు, ఇప్పుడే కలుపు అంటున్నారు.
ఇంక
పచ్చడి తతంగం అయిపోయిన తర్వాత శుభ్రంగా అంతా క్లీనింగ్ చేసుకున్నానండి. నేనైతే నైటే శుభ్రం చేసుకొని పడుకుంటాను అనమాట.
ఇంకా ఈ గిన్నెల మీద.
టవల్ ఎందుకు వేసానంటే ఏమన్నా బల్లులు ఏమన్నా పైనుంచి ఏమైనా టాయిలెట్స్ అలా పోస్తాయేమో నేను అలా వేస్తానండి ముందు జాగ్రత్త కోసం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.